తమ స్కూలుకు దారి ఇవ్వాలంటూ నాచారం వెస్లీ కో ఎడ్యుకేషన్ పాఠశాల పూర్వ విద్యార్థులు నాచారం చౌరస్తాలో నిరాహార దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా పూర్వ విద్యార్థులు మాట్లాడుతూ కొంతమంది భూ కబ్జాదారులు వెస్లీ స్కూల్ పాఠశాల ప్రధాన రహదారిని కబ్జా చేసి బహుళ అంతస్తులు నిర్మిస్తున్నారు. Zonal commissioner city planner Srinivas Yadav కు పలుమార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని జిల్లా కలెక్టర్ వెంటనే భూ కబ్జాదారులపై చర్యలు తీసుకోవాలని పూర్వ విద్యార్థులు డిమాండ్ చేశారు. మా డిమాండ్ నెరవేర్చకపోతే నిరాహార దీక్ష కొనసాగిస్తామని పూర్వ విద్యార్థులు తెలిపారు.
మాట్లాడుతున్నాం. ఇది దాదాపు ఒక యాభైవ బ్యాచ్ ఇప్పుడు ఇది మా తొంభై తొంభై ఆరో బ్యాచ్. అయితే ఈ స్కూల్ స్టార్ట్ అయ్యి కూడా చాలా మంది విద్యార్థులను అందించినటువంటి మంచి స్కూల్ ఇది. దీనికి దారి లేకపోవడము చాలా ఒక విషాదకరమైనటువంటి విషయం నన్ను అడిగితే. ఇరవై ఐదు ఫీట్ల రోడ్డు ఇవ్వడానికి ఇంత పెద్ద రాద్ధాంతం చేసి ఈ విధంగా చేయడము, రాజకీయాలు చేయడము, విద్య దగ్గర చేయకపోవడం కరెక్ట్ కాదు అది. మరి విద్యాదానం చేయమని చెప్పి చెప్తూ ఉంటే మరి దారులు మూసేసి చదువుకోకుండా పల్లెటూర్లలో లేం మనం, ఒక గ్రేటర్ హైదరాబాద్లో ఉన్నాం. ఈ గ్రేటర్ హైదరాబాద్లో ఉన్నటువంటి దాంట్లో ఒక ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ వదలడానికి పిల్లలందరూ కూడా చదువుకోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి కాలనీ వాసులకు కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. దయచేసి మరి అధికారులకు తెలియజేస్తున్నాం, స్థానిక ఎమ్మెల్యే గారికి, కార్పొరేటర్ గారికి, ఉన్నటువంటి పార్టీ నాయకులందరికీ, మరి ప్రతి ఒక్కరు కూడా విన్నవించుకునేది ఒకటే ఒక మాట ఏంటంటే, కనీసం మాకు కనెక్టింగ్ రోడ్ స్కూల్ నుంచి బయటకు వచ్చే కనెక్టింగ్ రోడ్ కావాలి. దానికోసం మేము పోరాడుతున్నాం. దయచేసి ఈ విషయాన్ని స్పందించాలని అధికారులను కోరుకుంటున్నాం. Thank you అండి.
ఈరోజు ఇక్కడ మేము అందరం కలిసి అన్ని పార్టీల మద్దతుతోని ఇక్కడ ధర్నా నిర్వహించడం జరుగుతుంది. గత ఐదు నెలలుగా స్కూల్కు దారి బంద్ అయిపోయింది. మరి ఆ ప్లేస్లో బిల్డరు అతను ఓనర్ పరశురామ్ యాదవ్ గారు నాదని చెప్పి అక్కడ బిల్డింగ్ బిల్డింగ్ కట్టడం జరుగుతుంది. మరి అది మేము ఓపెన్ ప్లేస్ అని చెప్పని మేము ఇన్ని రోజులు మేము అనుకున్నాం. దాన్ని వాళ్ళు వాళ్ళ ఓపెన్ ప్లేస్ను ఓనర్ ప్లాట్గా వాళ్ళు చూపిస్తూ మరి అక్కడ నిర్మా అక్రమ నిర్మాణాలు చేపడుతున్నారు. దాని విషయంలో మేము ఐదు ఐదు నెలల నుంచి కూడా తిరగని ఆఫీస్ లేదు. ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి మొదలుకుంటే కలెక్టర్ వరకు కూడా తిరిగాము. ఇక్కడ జిహెచ్ జిహెచ్ ఆఫీస్ డీసీ నుంచి కూడా హెడ్ ఆఫీస్ వరకు కూడా మేము రెండు రెండు సార్లు మూడు మూడు సార్లు వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. అయినా కూడా స్పందన లేదు. అక్కడ మొత్తం అక్కడ జోనల్ ఆఫీస్లో ఏసీపీ డబ్బులు తిని ఆయన మొత్తం మేనేజ్ చేస్తుండు. జోనల్ కమిషనర్ కూడా మిస్గైడ్ చేస్తున్నాడు. మేము చాలాసార్లు చెప్తే ఆయన ఏమంటాడు, ఫైల్ హెడ్ ఆఫీస్లో ఉందని ఆయన చెప్తాడు. ఆ ఫైల్ ఈయన ఏసీ దగ్గరనే ఉన్నది ఆ ఫైల్. ఆ విషయం కూడా మేము గట్టిగా చెప్పడం జరిగింది. ఆఖరికి మొన్న ఇద్దరు కలిసి zonal commissioner head head office commissioner ఇద్దరు కలిసి కూడా మేము ఇమీడియట్గా రేపు పంపించి దాన్ని కూలగొడతాం, ఇన్స్పెక్షన్ చేసి అని చెప్పిండు. తెల్లారే ఆయన జోనల్ కమిషనర్ లీవ్ పెట్టుకున్నాడు. మరి ఎవరు ఫోర్స్ ఉందో ఏం పోతో తెలియదు. వీళ్ళు కావాలని అధికారులు కూడా వాళ్ళు తప్పుదో పట్టిస్తారు మమ్మల్ని. ఇన్ని రోజులు ఏం ఉండదు, అది కూలిపోతుంది కూలిపోతుంది అని చెప్తున్నారు. అక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతున్నది. మరి ఈ ఏరియాలో పరశురామ్ యాదవ్కు పంతొమ్మిది ఎకరాల భూమి ఉంది. పంతొమ్మిది ఎకరాలకు మినిమం టెన్ పర్సెంట్ జాగా వదలాలంటే కనీసం ఒక పదివేల గజాల జాగా ఉండాలి ఓపెన్ ప్లేస్. అట్లాంటిది ప్రభుత్వ భూమి మూడు వేల గజాలు కబ్జా చేసుకొని వెయ్యి గజాలు మాత్రమే ఓపెన్, ఒక ఫస్ట్ లేఅవుట్లో మాత్రమే ఒక మూడు పార్కులు ఇచ్చారు. అవి కూడా వెయ్యి లోపలనే ఉంటుంది. మరి ఇట్లా పెద్ద పెద్ద బావులు కూడా కబ్జా చేసి వాళ్ళు అమ్ముకుంటున్నారు. మరి దీని మీద ఎప్పుడో డెబ్బై తొమ్మిది లేఅవుట్ అని చెప్తారు, అది నిన్న మొన్న వాళ్ళు అమ్ముకున్నారు. అది డెబ్బై తొమ్మిది లేఅవుట్ గురించి ఇట్లా అమ్ముకోవడం ఎంతవరకు కరెక్ట్ అది? మరి ఇంత సిటీ ఇంత అభివృద్ధి ఉంటుంది, మరి పాత లేఅవుట్ల నుంచి ఎన్ని రోజులు ఇట్లా అసలు కబ్జాలు పాల్పడుతుంటే మరి అధికారులు నిమ్మకున్నట్టు వీళ్ళు చూస్తున్నారు. ఇది పద్ధతి కాదని చెప్పని మేము తీవ్రంగా హెచ్చరిస్తున్నాం. మరి ఆ బిల్డింగ్ ఎట్లకైనా ఓపెన్ ప్లేస్ మాకు టెన్ పర్సెంట్ చూపించినాకనే ఆ బిల్డింగ్ అది కన్స్ట్రక్షన్ కావాలి, అప్పటిదాకా అది కన్స్ట్రక్షన్ కావద్దు. ప్లస్ పిల్లలకు స్కూల్ విషయం, స్కూల్ దారి కూడా అది ఫస్ట్ ఓపెన్ కావాలని చెప్పేసి స్కూల్ విషయంలో ఇప్పుడు మేము ధర్నా చేస్తున్నాము. బిల్డింగ్ విషయంలో ఆల్రెడీ కోర్టుకు వెళ్ళాము మేము. ఆ కోర్టు తీర్పు వచ్చినాక దాని విషయం మీద మళ్ళీ మేము స్పందిస్తాం. ఎమ్మెల్యే.